Iran వాణిజ్యం చేసే దేశాలపై ఇరవై ఐదు శాతం సుంకాలు వేసి కొరడా జులిపించిన ట్రంప్ సేన నేడు హఠాత్తుగా సుంకాల మాట ఎత్తకుండా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో సైన్యంతో ఇరాన్ మీద దాడి చేయబోతున్నాం అంటూ వస్తున్న వార్తలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. దీనికి బలం చేకూర్చేలా ఖతార్లోని అమెరికా సైనిక స్థావరాల నుంచి వేలాది మంది సైనికులు ఇరాన్ వైపు కదులుతున్నారు. అయితే తమ బలగాలపై ఇరాన్ దాడి చేసే ఆలోచనలో ఉందని, దానికోసమే ఖతర్ సైనిక స్థావరం నుంచి వేరే స్థావరానికి అమెరికా సైనికుల్ని తరలిస్తున్నామని, ఇరాన్ మీద దాడి చేసే ఆలోచన లేనే లేదని అమెరికా ఫారెన్ మినిస్టర్ తెలియజేశాడు. ఇరాన్ లో ఆందోళన చేస్తున్న ఆందోళనకారులపై కాల్పులు జరిపితే ఇందులోకి అమెరికా తలదూరుస్తుందని ఇంతకు ముందే ఒక ప్రకటన చేశాడు డొనాల్డ్ ట్రంప్. ఇప్పుడు ఇరాన్ ఏకంగా అమెరికా సైనిక స్థావరాల మీదే యుద్ధం చేసే ఆలోచనలో ఉందని, ఇలా చేస్తే దానికన్నా ముందే అమెరికా సైన్యాలు ఇరాన్ మీద దాడి చేస్తామని పేర్కొంటున్నారు. మరోవైపు ఇరాన్ లో ఆందోళన మరీ తీవ్ర స్థాయికి చేరింది. తొలుత వందల్లో నమోదైన మరణాలు నేడు అవి కొన్ని వేలకు చేరాయి. ఖమేనీ ప్రభుత్వం పరిపాలన నుంచి తప్పుకోవాలని ప్రారంభమైన ఈ ఆందోళనలో సుమారు నేటి వరకు రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క మంది మరణించారు. ఇందులో సామాన్య ఉద్యమకారులు రెండు వేల నాలుగు వందల మూడు మంది ఉంటే అందులో పోలీసులు నూట నలభై ఏడు మంది మరణించారు ఇప్పటి వరకు. ఈ ఉద్యమంలో పాల్గొనని అభం శుభం తెలియని తొమ్మిది మంది చిన్నారులు, ఇద్దరు సామాన్య పౌరులు కూడా మరణించారని అమెరికా కేంద్రంగా పనిచేస్తున్న the human right agency వారు ఒక ప్రకటన జారీ చేశారు. ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తూ ఖమేనీ ప్రభుత్వం పద్దెనిమిది వేల ఒక వంద మందిని నిర్బంధంలో తీసుకుంది. దాడులు చేస్తామని బెదిరిస్తున్న అమెరికాకు ఇరాన్ ప్రభుత్వం కూడా ఒక తీవ్ర స్థాయిలో సమాధానాన్ని ఇచ్చింది. గతంలో ఇరాన్ అణుస్థావరాల మీద దాడి చేశామని ప్రగల్భాలు పలికే ట్రంప్ కు ఇరాన్ సైనికులు మీ ఆల్ ఉదైది సైనిక స్థావరం మీద క్షిపణులు ప్రయోగించి సర్వనాశనం చేసిన విషయం మీరు ఎందుకు మర్చిపోతున్నారు అని ధీటుగా సమాధానం ఇచ్చింది. ఆనాటి మా దాడి మా ధైర్యానికి, సంకల్పానికి నిలువెత్తు నిదర్శనం అని ధీటుగా బదులిచ్చింది ఇరాన్ ప్రభుత్వం. ఈ ఉద్యమం కారణంగా అక్కడ వాస్తవ పరిస్థితులు బయట ప్రపంచానికి తెలియకుండా ఫోన్లు, ఇంటర్నెట్ సేవలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. దీంతో అమెరికాకు సంబంధించిన ఎలాన్ మస్క్ సంస్థ స్టార్లింక్ అక్కడ ఉద్యమకారులకు ఫ్రీగా ఇంటర్నెట్ ప్రొవైడ్ చేస్తుందని కొంతమంది ఆందోళనకారులు వ్యక్తం చేశారు. కానీ దీన్ని అధికారికంగా స్టార్లింక్ కంపెనీ అధికారికంగా ధృవీకరించలేదు. భారత ప్రభుత్వం కూడా ఈ ఆందోళన కారణంగా ముందస్తు జాగ్రత్తగా భారతీయులను ఇరాన్ వదిలి వేరే దేశానికి వెళ్లాలని ముందస్తు హెచ్చరికను జారీ చేసింది. చూడాలి మరి ఈ రాబోయే రోజులు ఈ పరిస్థితులు ఎంత తీవ్ర స్థాయికి వెళ్తుందో, అమెరికా నిజంగానే దాడి చేస్తుందా లేక మాటలకే పరిమితం చేస్తుందా, అమెరికా దాడిని ఇరాన్ ఎలా ఎదుర్కొంటుందో వేచి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please support me. Thank you for watching.